మనం చూసినట్లయితే పురుషోత్తముడు అంటున్నారు ఇక్కడ స్వామిని. ఏమంటున్నారు?
పురుషోత్తముడు.
పురుషోత్తముడు ఏంటండి? పురుష అంటే ఏంటండి? ఇక్కడ ఎంతమంది పురుషులు ఉన్నారు?
మగ మగ మగవాళ్ళు.
అదే ఇక్కడ ఎంతమంది పురుషులు ఉన్నారు?
అందరు పురుషులే గురుగారు,
ఆ
అందరు పురుషులే.
ఇక్కడ ఎంతమంది పురుషులు ఉన్నారంటే ఎవడూ లేడు ఇక్కడ. అర్థమైందా?
అంతా స్త్రీ లోకం.
వేదం ఏం చెప్తుంది? శాస్త్రం ఏం చెప్తుంది? నాన్నల్లారా మీరెవరు పురుషులు కాదు అంటుంది వేదం. ఏమంటుంది?
మీరందరూ పురుషులు కాదు.
ఎవడు పురుషుడు కాదు ఇక్కడ భూమి మీద పుట్టినవాడు ఎవడు, వాళ్ళందరూ స్త్రీలే. ఆత్మ ఎప్పుడు స్త్రీయే, పరమాత్మే పురుషుడు. చెప్పండి.
ఆత్మ స్త్రీ,
ఆత్మ ఎప్పుడు
ఆత్మ ఎప్పుడు స్త్రీ, పరమాత్మ పురుషుడు.
ఆ పురుషుడు అంటే ఏంది?
పరమాత్మ పురుషుడు.
ఇదిగో నేను పురుషుడు అనడానికి లేదు, నువ్వు పురుషుడివి కాదు, స్త్రీవి నువ్వు. ఈ మాట నేను చిన్నపిల్లలకి భగవద్గీత చెప్పేటప్పుడు చెప్తే నవ్వు నవ్వుకున్నారు అనమాట వాళ్ళు చిలిపిగా.
శక్తి
They they can't agree అనమాట. అగ్రి కాలేకపోతున్నారు పిల్లలు.
ఒక్కల
పురుషులు కాదురా అంటే అగ్రి అగ్రి చేయలేని స్థితిలో ఉన్నారు చిన్నపిల్లలే. అర్థమవుతుందండి. మీరు పురుషుడు, మనం ఎవడు భూమి మీద పుట్టినాడు ఎవడు పురుషుడు కాదు. పురుషుడు అంటే స్వామి. చెప్పండి, పురుషుడు అంటే ఎవరు?
స్వామి.
స్వామి. స్వామి.
స్వామి. ఇప్పుడు వేదం యొక్క అర్థం అర్థమైందా? వేదం యొక్క దృక్పథం అర్థమైందా? వేదం యొక్క దృక్కోణం అర్థమైందా?
అర్థమైంది. అర్థమైంది.
అర్థమవుతుందండి. ఇంత గొప్పగా చెప్తే పురుషుడు స్త్రీలు అని వేరు చేసింది వేదం అని ఎట్లా మాట్లాడతారండి? How can they say? How Veda differentiate us? చెప్పండి, ఎలా డిఫరెన్షియేట్ చేసింది మనల్ని? డిఫరెన్షియేట్ చేయలేదు, అందరినీ సమానంగా చేసింది. అందరూ స్త్రీలే అంటుంది.
అవును గురు.
అర్థమవుతుందండి.
కానీ ఇక్కడ
అర్థం.
మనమందరం స్త్రీలమే, పురుషుడు అంటే స్వామియే. అర్థమైందా?
అర్థమైంది.
స్వామిని ఏమంటాం? నాథ అంటాం, అవునా?
అవునండి.
నాథుడు అంటాం. నాథుడు అంటే ఏంటి? నాథుడు అంటే ఆయనే. ఎవరిని పడితే వాళ్ళ నాథుడు కాదు. స్వామి ఒక్కడే నాథుడు, స్వామి ఒక్కడే స్వామి, స్వామి ఒక్కడే పురుషుడు. పురుష సూక్తం అనేది ఒక సూక్తం ఉంటుంది, తెలుసా మీకు? విన్నారు ఎప్పుడైనా?
ఉమ్.
పురుష సూక్తం అంటే ఏంటి? పురుషులకు సంబంధించిన సూక్తం కాదు, ఆయనకు సంబంధించిన సూక్తం అని అర్థమవుతుంది.
ఉమ్.
పురుషుడు అంటేనే స్వామి.
మరి పురుషుడంటేనే స్వామి అంటున్నప్పుడు మళ్ళీ ఉత్తమ పురుషుడేంటి, పురుషోత్తమ ఏంటి?
పురుషోత్తమ.
అర్థమవుతుంది. పురుషోత్తమ అంటే స్వామిలో ఉండేటటువంటి ఈశ్వర భావాన్ని పురుషోత్తమ అంట. స్వామిలో అనేక రకాల భావాలు ఉంటాయి కదా, ఉంటాయి ఉండవు?
అవును కదా, ఉంటాయి.
దయాభావం ఉంటుంది, దయార్ద్ర హృదయం ఉంటుంది, కరుణాభావం ఉంటుంది, కరుణార్ద్ర హృదయం ఉంటుంది, ప్రేమ ఉంటుంది. ఎన్ని భావాలున్నా ఆయన్ని పురుషుడు అంటాం.
జాలి
ఉమ్.
ఎప్పుడైతే ఆయనలో ఈశ్వర భావం ఉంటుందో, స్వామిలో ఎప్పుడైతే ఈశ్వర భావం కలుగుతుందో, ఈశ్వర భావంతో సమస్త సృష్టిని చూస్తాడో, అప్పుడు ఆయన్నే మనం పురుషోత్తమ అంటాం.
ఓకే.
అర్థమవుతుంది? ఇంత డెప్త్లో మీకు ఎవరు చెప్పుకుంటారు నాకు తెలిసి.
అసలు చెప్పాలని చెప్పు గురించి ఇంత తెలియదు కదా గురించి.
అర్థమైంది? పురుషోత్తమ అంటే ఈశ్వర, సర్వలోకాలకి ఈశ్వర, సర్వలోకాలని శాసించువాడా అనేటటువంటి అర్థంలో పురుషోత్తమ అన్నారు. ఇప్పుడు అర్థమైందా పురుషోత్తమ అంటే? పురుషోత్తమ యోగం అంటే?
అర్థమైంది కదా.
పురుషోత్తమ యోగం అంటే పురుషుల్లో ఉత్తముడు కాదు, ఉత్తముడైన పురుషుడు అనే అర్థం తీసుకోకూడదు. ఇక్కడ పురుషుడన్న స్వామియే పురుషోత్తమ అన్న స్వామినే అంటున్నాడు.
స్వామియే.
ఎలా ఎలా అంటే అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః. ఏమంటున్నాడు? అహం భూత్వా వైశ్వానరః, నేను ఉంటాను వైశ్వానరుని వలె. ఎలా? ప్రాణినాం ప్రాణులలో, దేహాలని ఆశ్రయించి.
ఉమ్.
ప్రాణాపాన సమాయుక్త పచామ్యన్నం చతుర్విధం, నాలుగు విధాలుగా వారు గ్రహిస్తున్నటువంటి అంశాన్ని నేను ఏం చేస్తాను?
ప్రాణ అపాన
పచామి, జీర్ణం చేస్తాను. ఇంకా ఏం చేస్తా అంటున్నాడు? ప్రాణాపాన సమాయుక్త, ప్రాణమును అపానమును రెండింటిని సమన్వయం చేసుకుని నాలుగు విధాలైనటువంటి ఆహారంగా నేను పచతి, అహం పచతి చతుర్విధం అని అంటున్నాడు.
క్రమంగా
అహం పచామి అంటున్నాడు. అర్థమైందండి?
ఓకే గురు.
అందుకని ఆయన్ని, ఆయన ఈశ్వర ఈశ్వర భావం కలిగిన వాడు కాబట్టి, అందరిలోనూ ఉంటాడు కాబట్టి ఆయన్ని పురుషోత్తముడు అంటాం.
ఉమ్.
అర్థమైందండి? ఇప్పుడు మనం కొంచెం డెప్త్, దీని అర్థం ఏంటి? What is the meaning of the shloka అంటే చెప్పండి.
మనం భోజనం చేసేటప్పుడు ఈ శ్లోకం పాడు.
అంటే ఆ?
భోజనం చేసేటప్పుడు ఈ శ్లోకం ఉంటాం.
ఆ! అది. అట్లా నేర్పిస్తారు మన వాళ్ళు. మన ఋషులు, మన స్వామీజీలు, ప్రవచనకారులు, వీళ్ళందరికీ పాండిత్యం పెరిగిపోయి ఇలా నేర్పిస్తారు. అది భోజనానికి సంబంధించింది. భోజనం తినేటప్పుడు ఆ శ్లోకం చెప్పండి. భోజనానికి సంబంధించింది అది. భోజనానికి సంబంధించింది, ఆత్మకు సంబంధించింది.
ఆత్మకు సంబంధించి.
ఆ!
ఆత్మకు సంబంధం.
స్వామి నువ్వు తినే తిండి కోసం అంత పెద్ద శ్లోకం చెప్తాడా? నువ్వు తినే తిండి కోసం ఆ శ్లోకం అది. అన్నం అంటే చాలు, అన్నం అంటే చాలండి, తిండి మీదకి వెళ్ళిపోద్ది మన దృష్టి.
మీరు ఆల్రెడీ చెప్పారు.
భోజనం అంటే చాలు, భోజనం మీదకి వెళ్ళిపోవాలి దృష్టి, అంతే.
వైశ్వానరం అంటే అదొక అగ్ని స్వరూపం అని చెప్తారు.
ఆ అది కాదు, వైశ్వానరుడు అనేది అట్లా కాదు. మీరు ఏం గ్రహించినా, మీరేమి తీసుకున్నా సృష్టి నుండి నాలుగు భాగాలుగా విడిపడి, ఒకటి కొంత పర్సంటేజ్ ఆత్మకి, కొంత పర్సంటేజ్ ఇంటెలిజెన్స్కి, కొంత పర్సంటేజ్ మైండ్, కొంత పర్సంటేజ్ ఫిజికల్, ఇలా గ్రహిస్తాం. అవునా కదా?
ఇప్పుడు అర్థమైంది గురు, చతుర్విధ.
చతుర్విధం పచామ్యన్నం చతుర్విధం అంటే నువ్వు తీసుకుంటున్న ప్రతి అంశాన్ని, నువ్వు గ్రహిస్తున్నటువంటి ప్రతి అంశము అందులో ఉండేటటువంటి జ్ఞానాన్ని ఆత్మ తీసుకుంటుంది, అందులో ఉండేటటువంటి విజ్ఞానాన్ని మీ బుద్ధి తీసుకుంటుంది, అందులో ఉండేటటువంటి విచక్షణని, విశ్లేషణని మీ మనస్సు తీసుకుంటుంది, అందులో ఉండేటటువంటి కార్యాచరణని మీ దేహం తీసుకుంటుంది.
ఉమ్. అంటే ఈ శక్తి ఎన్ని విధాలుగా వస్తుంది మాకు.
ఆ ఇట్లా మీకు శక్తి ప్రసారాన్ని చేస్తున్నటువంటి ఈశ్వరుడు కాబట్టి ఆయన్ని పురుషోత్తముడు అంటున్నాం. అంతేగాని నీ కడుపులోకి దూరి వైశ్వానరుడుగా ఉండి నువ్వు ఎప్పుడు ఏది తింటావా దాన్ని అరిగించుకుంటూ కూర్చుంటా, ఈ అర్థం తీసుకోకూడదు.
అవును.
He is not servant, he is Ishwara. చూసారా అర్థంలో ఎంత తేడా వచ్చిందో?
వచ్చింది కదా.
పైనేమో పురుషోత్తముడు అంటున్నావు, పైనేమో ఈశ్వరుడు అంటున్నావు, కింద శ్లోకంలోనేమో నువ్వు భోజనం చేస్తే అరిగించే వ్యక్తే. నువ్వు పిజ్జాలు పిజ్జాలు బర్గర్లు, పాచిపోయిన తిండి ఇట్లాంటివి తింటూ ఉంటే దాన్ని అరిగిస్తూ కూర్చుంటాడు ఆయన.
ఇప్పటి వరకు ఆ భావన
ఏమండి, ఎలా యాక్సెప్ట్ చేస్తారా మీనింగ్ మీరు? How can you accept such meaning?
చేయలేము గురు,
Acceptance చేయగలమా దాన్ని?
లేదు.
చేయలేము గురు,
ఎట్లా చేశారు మరి ఇన్నాళ్ళు?
తెలియదు కదా.
ఇలా అని తెలియదు కదా గురుజీ.
Don't.
ఇలాగ అర్థం ఎవరు చెప్పలేదు కదా గురు.
సో స్వామి అలా నీ పొట్టలోకి వచ్చేసేసి నువ్వు తినే తిండిని అరిగిస్తూ కూర్చుంటాడంటే ఎలా నమ్ముతాం?
నమ్మం గురూజీ.
ఆయన ఈశ్వరుడు, పురుషోత్తముడు, సర్వశాసకుడు. ఆయన ఆ స్థాయిలో ఉంటూ నువ్వు భగవద్గీతని సమన్వయం చేసుకుంటే ఎదుగుతావు, లేదు దిగజారుతావు. ఆయన భోజనానికి పరిమితం చేస్తావా?
చెయ్యం గురూజీ.
ఇట్లాంటి వ్యాఖ్యానాలు చూసుకుంటూ చదువుకునే వాళ్ళు మేము పారాయణ చేశామంటే, మేము భగవద్గీతను చదివామండి అనే రకాలందరూ ఇది అర్థమైందా? బా మేము భగవద్గీత పారాయణ చేశామన్న వాళ్ళందరి స్థాయి మీకు ఇప్పుడు అర్థమైందా?
అర్థమైంది గురూజీ.
భగవద్గీత మేము చదివాం, భగవద్గీత మేము పారాయణ చేస్తాం, భగవద్గీత శ్లోకాలన్నీ మాకు వచ్చు అనే వాళ్ళ స్థాయి. అన్నం అంటే భోజనం, వైశ్వానరుడు అంటే అన్నం అరిగించే అన్నం అరిగించేవాడు, ఇంకా నయం వంట చేసేవాడు అన్న అర్థమవుతుంది.
అగ్నిస్వరూపం. అందుకే.
Is our.